కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఛిన్నమస్తాదేవి అమ్మవారి గురించి ఎక్కువగా వింటున్నాం. అంటే గత కొన్ని సంవత్సరాలుగా దశమహావిద్యల్లో ఒకరైన వారాహి అమ్మవారి గురించి ఎక్కువగా వినటము, ప్రత్యంగిర అమ్మవారి గురించి ఎక్కువగా వినటము, బగలాముఖి అని వీళ్ళకి సంబంధించిన మాటలు ఎక్కువగా వినపడగానే వెంటనే భక్తులంతా కూడా వీళ్ళని ఆరాధిస్తే విశేషంగా ఫలితాలు వస్తాయట అని నిత్యము ఆరాధించే దేవతలను కాస్త పక్కన పెట్టి వీళ్ళ సైడుకు మొగ్గు చూపారు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు చిన్నమస్తాదేవిని తెర ముందుకు తీసుకొచ్చారు. అంటే నేను అన్న మాట తప్పే అయి ఉండొచ్చు, కానీ ఇలానే జరుగుతుంది దేవతల విషయాల్లో కూడా.
అవును. లేదండి, గొర్రెల మందాన్ని నేనైతే నిర్ నిర్దాక్షిణ్యంగా అంట. చెప్పండి.
ఎవరు ఈ చిన్నమస్తాదేవి? దశమహావిద్యల్లోనే ఒకరు. మరి ఈమెను ఎందుకు ఆరాధించాలి?
ఏమండి, ఇప్పుడు అలా కాదమ్మా, ప్రజానాం దౌర్భ దౌర్భాగ్యదాయకం అని అంటారు.
అందరూ ఆరాధించొచ్చా?
అంటే వీళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంటే అమ్మా, ఎవరైనా ఒక పేరు కొత్తగా వస్తే ఆ రూపం ఎలా ఉందో చూసి ఆ రూపాన్ని పట్టుకొని రకరకాలుగా ఇక వర్ణన చేస్తూ ఉంటారు.
మాట్లాడేస్తూ ఉంటారు.
మాలాంటి వాళ్ళకి అవన్నీ కూడా సామాన్యంగానే కనిపిస్తాయి. ఎందువలన ఎవ్వరు ఉగ్రదేవతలు కాదు. ఉగ్రంగా కనిపిస్తారు కానీ ఉగ్రదేవతలు ఎవరు కాదు.
మరి కానప్పుడు ఎందుకు కనిపిస్తున్నారు?
మనం ఆరాధించే విధానాన్ని అనుసరించి ఉంటుంది. కానప్పుడు ఎందుకు ఆరాధిస్తున్నారంటే అమ్మా, ఆరాధించే వాళ్ళకి సిగ్గుండాలి, జనాలకి. అదేంటండి అంటే, వీధికి ఒక శివాలయం ఉంటుంది, ఊరికి ఒక రామాలయం ఉంటుంది, వీధికి ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, వీధికి ఒక గణపతి ఉంటాడు. మరి ఇట్లా వీధికి ఒక ప్రత్యంగిరానో బగలాముఖి ఉన్నాయా అంటే అది ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, ఎలా పడితే ఎలా చేయకూడదు.
లేరు. అవును, చేయకూడదు.
దానికి ఒక నిర్దిష్టత, ఒక ఆరాధన, ఒక దీక్ష, ఒక విధానం,
నియమాలు కట్టుబాట్లు ఉన్నాయి
ఉన్నాయి కాబట్టే కదండి ఇవందరూ వచ్చినట్టుగా వాళ్ళు రావట్లేదు. ఆ ఒక్క విషయం జనాలకు ఉండద్దండి. అనాది నుంచి, ఇవాళ కాదు, ఇవాళ పుట్టుకొస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ.
అవును అవును.
అనాది నుంచి చూస్తే శివాలయం లేని ఊరుండదు, విష్ణువాలయం లేని ఊరుండదు, ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరుండదు, గణపతి లేని ఆలయం ఉండదు, అమ్మవారు శివాలయంలోనే ఉంటుంది.
అవును, ఉండదు,
అట్లా మరి అటువంటిది అనాదిగా ఎప్పుడూ ఎక్కడ తెర మీదకి రానటువంటి దేవతలు వాళ్ళు ఎందుకు వస్తున్నారు? ఒకటి, సినీ ప్రపంచానికి సిగ్గు లేదు. సినీ ప్రపంచంలో సినిమా ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేదు. ఎందువల్లంటే నీ అవసరం కోసం నువ్వు ఒకటి చూపించావు అక్కడ. దానికి ఒక శక్తిని, దానికి ఏం శక్తి ఉందో మాకు తెలుస్తుంది.
హ్మ్.
ఈ జనాలకి అంతకన్నా సిగ్గు ఎగ్గు లేదు. అంటే ఎవరో చెబితే తప్పితే మనకి ఏ విషయాలు తెలియవు. ఎవరో ఏదో చెప్పగానే ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసేసి కొత్త మోజు అంటారు చూసారండి. నేను ఆ మాట అనకూడదు, కానీ వీళ్ళ పరిస్థితులు అంతే ఉన్నాయి. ఏదో మొక్కితే ఏదో దక్కుతుంది అని. నువ్వు ఎప్పుడైతే నిత్యం చేయవలసిన వాటిని పక్కన పెట్టావో నైమిత్తికంలో నువ్వు ఏం చేసినా నీకు ఫలితం ఉండదు. ఏం చేసినా నీకు ఫలితం ఉండదు. అందులోనూ ఈ దశమహావిద్య అధిదేవతల జోలికి నువ్వు వెళ్ళకూడదు. ఎప్పుడు వెళ్ళాలి? దానికి ఒక ప్రత్యేకమైన స్థితి, ఒక గమనం ఉంటుంది.
ఎప్పుడండి అది? హ్మ్.
నవరాత్రులు, నవరాత్రుల్లో ఒక గమనం ఉంటుంది. దేవీ నవరా దేవీ నవరాత్రులలో ఈ దశమహావిద్యలకి అర్ధరాత్రి అర్చనలు ఉంటాయి.
శరన్నవరాత్రులు.
అవి బయట ఎవ్వరూ చేయరండి.
హుహు.
ఈ మధ్యకాలంలో ఒక గుప్త నవరాత్రులు అని చెప్పి, ఆషాఢ నవరాత్రులు, వారాహి నవరాత్రులు అని చెప్పి మైకు పట్టుకుని ప్రచారం చేస్తున్నారు.
వారాహిని.
పదిహేను ఏళ్ళ క్రితం ఉందా? లేదు. కానీ జనాలకి కొంచెం కూడా అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అమ్మా, నిన్న ఎవరో అడిగారు, గురుగారు మీరు ఏదైనా మాట్లాడితే జనాలు నిప్పులు పోసుకుంటారు మీ మీద ఎందుకండి అని అడిగారు. నేను ఒకటే అన్నా, మన పూర్వీకులు ఒకటే మాట చెప్తారు, అబద్ధానికి సాక్ష్యాలతో పని లేదు, నిజం నిప్పు లాంటిది. ఆ నిజం మాట్లాడుతుంటే తట్టుకోలేరండి. నేను ఒకటే అంటే కొన్ని కొంతమంది ఎవరి దగ్గర ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనసు మనిషి తత్వాన్ని గమనిస్తుంటారు మాట్లాడుతూ. మీకేమైనా టాబ్లెట్ కావాలని అడిగేస్తా. అదేంటంటే అంటారు, నేను మాట్లాడే మాటలు మీకు
ఇబ్బందిగా ఉండుంటాయి.
అరగట్లేదు కదా, అరగట్లే, కడుపు మంట వస్తుందంటే మీకు తెలీదు, నేను చెప్తే మీరు ఒప్పుకోలేరు, నేను చెప్పింది కాదు అని మీరు ఇప్పుడు ఎట్లా చేయాలి?
కడుపు మంట.
మీ నేను చెప్పింది కాదు అంటానికి మీ దగ్గర సరైనటువంటి
ఆధారం లేదు.
ఆధారం లేదు. ఖచ్చితంగా నేను చెప్పింది ఒప్పుకుని తీరాలి. ఒప్పుకుని తీరాలంటే మీకు కడుపులో మంట, కాబట్టి మీకు ఏమైనా టాబ్లెట్ కావాలంటే అడిగేస్తా వెంటనే.
హ్మ్.
ఇంకా వాళ్ళకి ఎక్కడో కాలుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మా అబద్ధానికి తోడు అవసరం, నిజానికి తోడు అవసరం లేదు. నీకు ఎవరికైతే ఏ విషయం గురించి తెలియదో వాళ్ళు ఒప్పుకోలేక మనకన్నా ఎక్కువ అవతల వ్యక్తికి తెలిసిపోయింది, ఈ విషయాలు మనకు తెలియవు కాబట్టి ఇవి లేవు అంతే. మనకు తెలియదు కాబట్టి ఇవి లేవు.
లేవు.
ఎండమావి కనిపిస్తుంది కానీ లేదు.
హ్మ్.
పగలు కూడా నక్షత్రాలు కనిపిస్తాయి, ఉన్నాయి. పగలు కూడా నక్షత్రాలు ఉన్నాయి కానీ కనిపించవు.
ఉన్నాయి గానీ కనిపించవు.
పగలు కూడా నక్షత్రాలు ఉన్నాయి కానీ కనిపించవు.
హ్మ్.
ఆకాశం లేదు కానీ కనిపిస్తుంది. గాలి ఉంది కానీ కనిపించదు.
ఉంది. కనిపించవు.
అను అదంతా కూడా అనుభవించే దాన్ని బట్టి ఉంటుంది. గాలి తగిలితే ఒక రకమైన అనుభవం. ఇవి తెలియాలి మనకు. మనం ఊహించిందే కరెక్ట్ అనుకోవడం కరెక్ట్ కాదు కదమ్మా. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని
హ్మ్.
ఈ ఛిన్నమస్తా జోలికి, ప్రత్యంగిర జోలికి, వారాహి అని, తారా అని, వాళ్ళ పిండాకుడని వాటి జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. మాకు పూర్ణ దీక్ష ఉండి మేము మాత్రమే, ఇంకొక మాట ఇంకోసారి చెప్తున్నా, మాకు పూర్ణ దీక్ష ఉండి మేము మాత్రమే ఆరాధన చేసి ఆరాధన చేయవలసిన దేవతలు.
పూర్ణ దీక్ష అంటే గురుగారు?
పంచదశి షోడశి అని అమ్మవారికి మూడు మంత్రాలు ఉంటాయి.
ఆహా!
షోడశి అంటే పదహారు అక్షరాల మంత్రం.
ఓకే.
ఆ పదహారు అక్షరాల మంత్రాన్ని మేము దీక్ష తీసుకోవాలి, దాన్ని పూర్ణ దీక్ష అంటారు. అలా తీసుకున్నప్పుడే వీటిలన్నింటినీ కూడా పంచదశి షోడశి రెండు ఉంటేనే అసలు చండీ జోలికి వెళ్ళడానికి కూడా అర్హత.
ఆహా!
నవాక్షరి ఉంటే కానీ చండీ జోలికి వెళ్ళకూడదు. ఎవరికేమున్నాయండి? ఏమి లేవు.
హ్మ్.
విషయ పరిజ్ఞానం తెలీదు.
హ్మ్.
వారాహి అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అంటాం. ప్రజలని నమ్మిన భక్తుల్ని సర్వనాశనం చేయటం. అదేంటండి మీరు ఎలా అంటున్నారు? నేను వైదికంలోనే ఉన్నా, కానీ వైదికాన్ని నాశనం చేసే పరిస్థితుల్లో లేను.
హ్మ్.
అదేంటండి? మీకు సామాన్యంగా ప్రతి ఒక్క మనిషికి చెప్పిందేంటి? ఈశ్వరారాధన, విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, అమ్మవారి ఆరాధన చేసుకోమన్నారు. అంతవరకే. చండీ ఆరాధన చేసుకోమని మీకు ఎవరికి చెప్పలేదుగా. ఒక చండీ ఆరాధన చేయాలి అంటే నవాక్షరి ఉపదేశం ఉండాలి.
హ్మ్.
ఆ నవాక్షరి కనీసం ఓ తొమ్మిది లక్షలు చేయాలి. అతను నీచాతిరేకంగా ఒక లక్షైనా నవాక్షరి చేయాలి. చేయకుండా నేను చండీ చేసేస్తాను ఎట్లా అండి?
హ్మ్.
నేను మొట్టమొదటి చండీ హోమం చేయడానికి ముందు నూట ఎనిమిది సార్లు చండీ పారాయణ చేసి కానీ నేను హోమం చేయలే.
ఆహా!
అర్హతలు మాకే లేవు.
అంటే మీకు ఎంత కాలం పట్టింది నూట ఎనిమిది సార్లు చేయడానికి?
సరే, రోజుకు ఒకసారి చేయొచ్చు, రోజుకు రెండు సార్లు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కర్మ ప్రారంభం బాగాలేకపోతే వారానికి ఒకసారి కూడా అవుతుంది.
హుహు.
రాత విధి. అటువంటిది నేను వచ్చి వారాహి పీఠం పెట్టేశా, వారాహికి చేయి, వాళ్ళు చిన్నమస్తా వచ్చి దీన్ని చేయనంటే తప్పమ్మా అది.
హ్మ్.
వాటిలి జోలికి ఎవ్వరూ వెళ్ళవద్దు. ఒక్కసారి వెళ్ళారు అంటే అతుక్కుపోతారు,
అతుక్కుపోతారంటే?
బయటికి రాలేరు అందులో నుంచి.
ఓకే.
ఒక రకమైనటువంటి ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఓం నమ శివాయ అనేవి ఎనిమిది అక్షరాలు అంతేనా?
హ్మ్.
ఓం నమ శివాయ ఎనిమిది అక్షరాలు అవునా కదండి?
హ్మ్.
నమ శివాయ ఐదు అక్షరాలు, ఓం కలిపితే ఆరు అక్షరాలు.
హ్మ్.
మరి నేను ఎనిమిది అక్షరాలు ఎట్లా అన్నా?
అందుకే లెక్క పెడుతున్నా.
అకార ఉకార మకారం కలిపితే ఓం, అవి మూడు, నమశివాయ ఐదు, ఎనిమిది అక్షరాలు.
ఆ! హుహు.
ఈ ఓం నమశివాయ అనేటువంటి అక్షరాలతో వెంటిలేటర్ తీస్తే మనిషి చనిపోతాడు అంటే మనిషిని బ్రతి బ్రతికించవచ్చు కొన్ని పాశుపతాలు చేస్తే.
ఓహో!
అదే ఓం నమశివాయ అనే మంత్రంతో చక్కగా ఆరోగ్యంగా ఉన్న మనిషిని చంపేయచ్చు.
ప్రకృతి, వికృతి. నువ్వు ఏ రకాన్ని ఏ రకంతో ఆరాధించావు?
ఎంచుకుంటున్నావు. హ్మ్.
ఇప్పుడు కామాఖ్య అమ్మవారింది. నేను ఇంట్లో కామాఖ్య ఆరాధన చేస్తా. నేను ఎలా చేస్తాను? తేనె, పాలు, పంచదారతో చేస్తా.
సాత్వికంగా.
కామాఖ్య అమ్మవారి దగ్గర రక్తంతో చేస్తున్నారు.
అవును.
నువ్వు ఏ రకమైనటువంటి ఆరాధన చేసావో దానికి అక్కడ ఆ వికృతి ప్రకృతి శక్తి అక్కడ ఉంటుంది.
హ్మ్.
దాన్ని నువ్వు తాంత్ర ప్రయోగంగా తీసుకొస్తే తాంత్రిక శక్తులనే ఇస్తుంది.
తీసుకొస్తా. ఓకే.
మంత్రప్రయోగంగా ఆరాధిస్తే మంత్రశక్తులనే ఇస్తుంది నీకు. నువ్వు ఏ రకంగా ఆరాధించావు?
హ్మ్.
అసలు నీకు ఆ ఏ రకంగా ఆరాధించావంటానికి నీకు అర్హత ఎలా వచ్చింది?
ఈ మధ్య కాలంలో అంటే తాంత్రిక రూపంలో చేసిన పూజలకి తొందరగా ఫలితం వస్తుంది అంటున్నారు.
నేను ఇప్పుడు చెప్పి నేను మీకు చెప్పింది అదేనండి.
ఆ! ఆ!
ఈ తంత్ర తంత్ర ప్రయోగంలో క్షిప్రంలో ఫలితం వచ్చేస్తుంది. అది ఎంతకాలం ఉండదు.
శాశ్వతం కాదు.
కానీ ఎప్పుడూ కూడా నేను అటు లాగుతూనే ఉంటుంది.
హ్మ్.
నువ్వు బ్రతుకున్నంతకాలం దాన్ని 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 నమ్ముకొని ఉండాలి. ఇంక నువ్వు
అంటే చేస్తున్న వారికి ఇబ్బందా? చేయించుకున్న వారికి ఇబ్బందా?
చేయించుకున్న వారికి.
చేస్తున్న వారికి ఏమీ లేదు.
ఎందువల్ల అసలు తాంత్రికం మంది కాదు కదండి.
హ్మ్.
మనకు తాంత్రికానికి తంత్రానికి సంబంధం లేదు. నువ్వు వారాహి చేయి, మంత్రంతో చేయి.
హ్మ్.
చిన్నమస్తా చేయి, మంత్రంతో చేయి.
హుహు.
భగలాముఖి చేయి, మంత్రంతో చేయి. తారా చేయి, మంత్రంతో చేయి. తంత్ర ప్రయోగాన్ని నువ్వు ఎప్పుడైతే తీసుకున్నావో అది ఇంకా నేను వశం చేసేసుకుంటుంది.
ఓకే.
అందుకనే మన వైపు ఇటువైపు ఎక్కడా కూడా తంత్రాలు ఉండవండి. ఎక్కడ చూసినా అమ్మవారికి పాలు పంచామృతాలు వీటితోటే అభిషేకం చేస్తారు తప్పితే రక్తాలతో మాంసాలతో అభిషేకాలు చేయరు.
హ్మ్.
అది
ఇప్పుడు ఒకవేళ మంత్రంతో చేయొచ్చన్నారు.
అది
చేయొచ్చా అందరూ?
మంత్రంతో చేయడానికి కూడా నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది?
అధికారం. మీరు చెప్పిన ఆహ్, అవన్నీ కూడా ఉండుండాలి.
అధికారం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? అధికారం లేదు కదా.
ఓకే. ఓకే.
అధికారం లేనప్పుడు నీకు అర్హత లేనట్టే.
హ్మ్.
నేను టెన్త్ చదివానండి,
హ్మ్.
నేను టెన్త్ చదివా, కానీ ఐఏఎస్ ఆలోచించే మెదడు నాకుంది.
హ్మ్. హ్మ్.
ఆ సీట్లో కూర్చుంటే కుదురుతుందా?
కుదరదు.
ఐఏఎస్ చదివాడు, కానీ టెన్త్ చదువుకున్న వాడుకున్నటువంటి నాలెడ్జ్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
వాడిని ఆ సీట్లో కూర్చోబెడతారా? కూర్చోబెట్టరు. ఎందుకంటే నీకు ఎగ్జామ్, మీరు చదవడం గొప్ప గొప్ప కాదు కదండి, ఎగ్జామ్ ఇవ్వాలి కదా, ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలి. కష్టపడి ఐఏఎస్ పాస్ అయ్యారు, అంటే చదువుకున్నారు, ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యారు, పరిస్థితి ఏంటి?
ఉండదింక.
అది మనకు అర్హత ఉండాలి.
హ్మ్.
ఆ అర్హత లేకుండా మనం ఎక్కడ పడితే అక్కడ ఎది పడితే చేస్తామంటే కట్టి కుడిపేస్తుంది, మొత్తం అనుభవించాలి. కాబట్టి ఈ దశమహావిద్యా జోలికి ఇంత కఠినంగా గట్టిగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకోవాలనుకుంటే దీని జోలికి వెళ్ళకు.
హుహుహు.
ఉంటే ముఖ్యమైన రోజు ఒకటి రెండు ఉంటుంది,
హ్మ్.
దేనికోసం ఆరాధన చేయాలనేది చెప్పబడి ఉంటుంది. ఆ ఒక్కరోజు దానికోసం ఆరాధన చేయి, అది కూడా మంత్ర ప్రక్రియలో.
హ్మ్.
అంతే తప్పితే అయిన దానికి కాని దానికి నువ్వు వెళ్ళిపోయి నేను కూర్చుంటా, నేను చేసేస్తా, దశమహావిద్య తారా ఉన్నారు, వీళ్ళందరూ అందరూ ఉంటారు, నీకేంటి?
నీకేంటి? మీ ఊర్లో శివాలయం ఉందా? బ్రహ్మాండంగా ఉందండి. రామాలయం అబ్బా ఉందండి. గణపతి అయ్యి ఉన్నాడండి. ఆంజనేయ స్వామి ఉన్నాడండి. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడండి. సాయిబాబా ఉన్నాడండి. ప్రత్యంగిర లేదండి. చిన్నమస్త లేదండి. తార లేదండి. ధూమావతి లేదండి. బగలాముఖి లేదు. ఇవన్నీ ఎందుకు లేవు? పూర్వీకులు ఋషులు పిచ్చివధవలా ఇంత కట్టుదిట్టంగా జాగ్రత్తగా చేయడానికి ఇదంతా వాళ్ళకి తెలుసు మన వాళ్ళు ఎంత వెధవలో. అటువంటి వాళ్ళందరినీ కనుక ఆరాధించుకొని తీసుకొచ్చి పెట్టేస్తే కామాఖ్య అమ్మవారి దగ్గర వాళ్ళు ఏ రకమైన ప్రచారం, ఏ రకమైనటువంటి విధానాన్ని ఆచరణ చేస్తున్నారో మన వాళ్ళంతా ఇక్కడ అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కనుక పూర్వీకులు ఋషులు ముందు జాగ్రత్తతో వాళ్ళ జ్ఞానం ఉంది కాబట్టి ముందస్తు ఏం జరుగుతుంది, జనాల తత్వం ఎలా ఉంటుందనే విషయం తెలుసు కాబట్టి ఇక్కడ ఈ ప ఈ పరిసరాల్లో ఆ విగ్రహాల్ని పెట్టల.
పెట్టకూడదు.
ఇప్పుడు కొత్తగా ప్రతిష్టలు చేస్తున్నారు, అది వేరే విషయం. అసలు దాని గురించి నేను మాట్లాడను. అనాది నుంచి ఎందుకు లేవు తెలుసుకోవాలి ముందు, అది విషయం అండి.
హ్మ్. గురుగారు అంటే ఎందుకు చేయకూడదో మంచి వివరణ ఇచ్చారు. అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చారు. అమ్మవారు అంటే ఇప్పుడు చిన్నమస్తాదేవి రూపమే చాలా వింత రూపంగా ఉంటుంది. తల లేకుండా రక్తపు దారలతో.
అవును,
ఎందుకని అలా ఉన్నారు? దాని గురించి కూడా వివరణ.
ఇప్పుడు ఆవిడ ఎలా ఉన్నారు, దేనికోసం ఉన్నారు అని అంటే నీలో అహం ఉన్నంతసేపు నువ్వు చేసేవి అలానే ఉంటాయి.
హ్మ్.
అంటే అమ్మవారు ఏం చేస్తుంది అంటే తన రక్తం తనే తాగుతుంది.
హ్మ్.
బాబు నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటి మనిషికి అన్యాయం చేయకుండా ఉన్నంతసేపు నీ జీవితం పది మందికి ఉపకారంగా ఉంటుంది. పది మందికి నువ్వు ఉప అపకారం చేస్తూ ఉంటే నీ రక్తాన్ని నువ్వు తాగడమే తప్ప ఎలాంటి ఉపయోగము లేదు అని కొన్ని దానికి మూలార్థాలు చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే సా ఒక మనిషికి అర్థం కావాలి ఆ రూపం అంటే ఏమిటి అన్న విషయం గురించి ఈ ఇది రెండు వేల పద్నాలుగులోనే వచ్చిందండి ఈ విషయం.
ఆహా!
రెండు వేల పద్నాలుగులో నేను నవరాత్రులు ఇదే ఫోటో విగ్రహాన్ని ఫోటోలు పెట్టి చేశా.
హ్మ్.
అప్పుడు నా మీద చాలామంది చిన్నమస్తాగా చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. శృంగేరి నుంచి వచ్చింది ఇప్పుడు విషయం. ఆయన చేస్తుంది కరెక్ట్, ఆయన జోలికి ఎవరు వెళ్ళకండి
హుహు.
అని చెప్పి పేపర్లో కూడా వచ్చింది అప్పుడు అది రెండు వేల పద్నాలుగులో.
ఓహ్!
భారీ ఎత్తున శృంగేరి శంకరమఠంలోనే చేశా, ఖమ్మంలో.
హుహుహు.
ఆయన చిన్నమస్త అమ్మవారిని పెట్టారు, ఆవిడ తలకా ఆవిడే పెట్టుకుంది, కంఠం కోసేసుకున్నారు, మూడు ధారలు రక్తం వస్తుంది, ఆయన ఏదో తంత్రం చేస్తున్నారని చెప్పి రకరకాలుగా పేపర్లో వేశారు. ఇవన్నీ అక్కడికి వెళ్ళి మూలాన్ని తీసుకొస్తున్నాడు అతను.
హ్మ్.
అతని జోలికి ఎవరు వెళ్ళకండి అని చెప్పి అక్కడి నుంచి వచ్చిందనమాట. అంటే ఇది ఎలా చెయ్యాలి అనేటువంటి విధానం ఉంటుంది. అంటే మనిషి పాము తన గుడ్లు తనే తినేస్తుంది అంటూ ఉంటారు, మొసలి తన పిల్లల్ని తినేస్తుంది, రాక్షసి అంటే తన పిల్లల్ని తనే తినేసేటువంటి తత్వం ఏదైతే ఉంటుందో నువ్వు చేసుకునే ప్రక్రియ ఇలానే ఉంటుంది. నిన్ను నువ్వు నాశనం చేసుకుంటున్నావు, అందులోంచి బయటపడు, జ్ఞానం తెలుసుకో. ఇలా చూసి
ఓకే.
జ్ఞానం చ తన్మనుష్యానాం అని ఒక చండీలో శ్లోకం ఉంది. జ్ఞానం అంటే ఎలా ఉంటుంది, జ్ఞానానికి మూలం ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించు నన్ను చూసి అనేటువంటి తత్వంలో ఆవిడ ఎలా ఉన్నారు. కానీ చాలా అంటే చాలా మాతృస్థానం ఆవిడది, ఉగ్రదేవత కథ అసలు అది.
ధన్యవాదాలు గురుగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.